తిరుపతి సుబ్బారెడ్డి నగర్. ఈ ఆవు కొంచెం ఊగత, ఎండకి తట్టుకోలేకుండా, ప్లస్ ఆహారం తీసుకోకుండా ఇబ్బంది పడతా ఉంది. రూమన్ బయో గురించి తెలుసుకుని రూమన్ బయో పెట్టిన తర్వాత ఇప్పుడు ఊగడం తగ్గింది, మేత తింటుంది, నీళ్లు తాగుతుంది. ఇప్పుడు ఆవు హుషారుగా ఉంది, బాగా యాక్టివ్ గా తినడం తాగడం బాగుంది. ముందు నీళ్లు ఒక్క టెన్ టు ఫిఫ్టీన్ లీటర్స్ తాగాలంటే టూ అవర్స్ పట్టేది. ఇప్పుడు థర్టీ లీటర్స్ వరకు ఒకేసారికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లో తాగేస్తుంది ఆవు. ఇప్పుడు బాగా ఆహారం బాగా తింటుంది. ముందు సగం తినేది, ఇప్పుడు సగం కూడా తినేది కాదు. ఇప్పుడైతే చాలా బాగా తింటుంది. ఇది వాడిన తర్వాత రూమన్ బయో రెండు రోజులు మాత్రమే వాడాను. ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం రెండు రోజులు వాడాను. ఫస్ట్ డివార్మింగ్ చేసి మళ్ళీ ఇది వాడాను. బాగా ఉంది రిజల్ట్. పౌడర్ ని రూమన్ బయో పౌడర్ నీళ్ళల్లో, ఆ, కొద్ది నీళ్ళల్లో చిన్న ఉంట చేసి ఉంట అలాగే ఒక ప్యాకెట్ ని ఒకేసారికి పెట్టాను. రోజుకు రెండు సార్లు పెట్టాను. రెండు రోజులు మాత్రమే పెట్టాను.